ఎవరైతే వ్యభిచారం చేస్తూ ఉన్నారో వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. లోకజనులైన వాళ్ళరా, మీరేమనుకుంటారంటే మా మెదడు ఎప్పుడు కామపు ఊహలనే ఊహించుకుంటూ ఉంటుంది, కామపు తలంపులనే తలస్తూ ఉంటుంది. మేము చూసే వారి గురించి, మేము మాట్లాడే వారి గురించి మా మెదడు కామానికి బానిసైపోయింది, ఆయా మనుషులకు బానిసైపోయింది. అందుకే మేము వాటిని కంట్రోల్ చేయలేకనే మేము వారితో వ్యభిచారం చేస్తూ ఉన్నాము అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. లోకజనులైన వాళ్ళరా, మీరు మీ తలలో వినే కామపు ఊహలు, కామపు ఆలోచనలన్నీ కూడా మీ మెదడు నుండి వచ్చేవి కానే కాదు. మీ మెదడు కామానికి బానిస కాదు. మీరు మీ తలలో వింటున్న ఆ కామపు ఊహలు, కామపు తలంపులు అన్నీ కూడా ఈ లోకాధికారి అయిన సాతానివే. అది కామానికి బానిసైపోయి దాని కామపు ఊహలనే మీ తలకి పంపుతూ ఉంటుంది.